Nellore Venkateswarapuram Bhagat Singh colony highway Penna bridge కింద పెన్నా వరద నీటిలో సుమారు 14 మంది చిక్కుకున్నారు. పెన్నా నదికి సోమశిల నుంచి 36 టీఎంసీల వరద నీటిని విడుదల చేయడం తెలిసిందే. ఆ వరద నీరు నెల్లూరు పెన్నాకు భారీగా వచ్చింది. ఈ విషయం తెలియని సుమారు 14 మంది స్థానిక యువకులు పెన్నా బ్రిడ్జి కింద పేకాట ఆడేందుకు నది మధ్యలోకి వెళ్లారు. వీరిని ఆ వరద నీరు చుట్టుముట్టేసింది. వారి వద్దనున్న సెల్ ఫోన్ల ఆధారంగా కుటుంబ సభ్యులు, స్నేహితులకు సమాచారం అందించడం, వారు స్థానిక టీడీపీ నేత జహీర్ తదితరుల దృష్టికి తీసుకెళ్లడంతో వారెళ్లి పరిశీలించారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో వారిని రక్షించేందుకు సాధ్యం కాలేదు. ఈ విషయాన్ని వెంటనే వారు మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. దాంతో స్పందించిన నారాయణ జిల్లా కలెక్టర్, ఎస్పీల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడంతో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. నెల్లూరు ఆర్డీఓ, నవాబుపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి, అగ్నిమాపక సిబ్బంది, ఫిషరీస్ అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గంట గంటకు ప్రవాహం ఎక్కువ కావడంతో వారున్న చోటకు వెళ్లేందుకు వీలు కాని పరిస్థితి రావడంతో గజ ఈతగాళ్లు బోటులను తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయం దావనంలా వ్యాపించడంతో స్థానికులు, పెన్నాలో చిక్కుకున్న వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అమరావతి నుంచి ఎప్పటికప్పుడు మంత్రి నారాయణ సహాయక చర్యలు, పరిస్థితిపై వివరాలు తెలుసుకుంటున్నారు. నిత్యం పెన్నా నదిలో కొందరు యువకులు, వ్యక్తులు రాత్రి సమయాల్లో పెన్నా నది మధ్యలోకి వెళ్లి పేకాట ఆడడం, మద్యం సేవించడం పరిపాటి. ఇప్పుడు ఈ వ్యసనమే వారి ప్రాణాల మీదకు తెచ్చింది.